నీ వాక్యమే నా పరవశము, నీ వాక్యమే నా ఆత్మకు ఆహారము. నీ వాక్యమే నా, నీ వాక్యమే నా ఆత్మకు ఆహారము, నీ వాక్యమే నా పాదములకు దీపము, నీ వాక్యమే నా పాదములకు దీపము, నీ వాక్యమే నా పాదములకు దీపము. నా స్తుతి పాత్రుడా గ్లోరీ నా యేసయ్యా, నా స్తుతి పాత్రుడా నా యేసయ్యా, నా ఆరాధనకు నీవే యోగ్యుడవయ్యా, నా ఆరాధనకు నీవే యోగ్యుడవయ్యా, నా స్తుతి పాత్రుడా నా యేసయ్యా, నా స్తుతి పాత్రుడా నా యేసయ్యా. ఆమేన్. గ్లోరీ. ఆమేన్. అందరం కలిసి స్వరమెత్తి రెండు చేతులు చప్పట్లు కొడుతూ ఆయనను మహిమపరుద్దాం. గ్లోరీ. నీ కృపయే నా ఆశ్రయము, నీ కృపయే నా ఆత్మకు అభిషేకము, నీ కృపయే నా, నీ కృపయే నా ఆత్మకు అభిషేకము, నీ కృపయే నా జీవనాధారము, నీ కృపయే నా జీవనాధారము, నీ కృపయే నా జీవనాధారము. నా స్తుతి పాత్రుడా నా యేసయ్యా, నా స్తుతి పాత్రుడా నా యేసయ్యా, నా ఆరాధనకు నీవే యోగ్యుడవయ్యా, నా ఆరాధనకు నీవే యోగ్యుడవయ్యా, నా స్తుతి పాత్రుడా నా యేసయ్యా, నా స్తుతి పాత్రుడా నా యేసయ్యా. ఆమేన్. గ్లోరీ. హృదయపూర్వకమైన చప్పట్లు కొడుతూ ఆయనను ఆరాధిద్దాం. మనం ఆరాధిస్తున్న దేవుడు రోషము కలిగిన వాడు. గ్లోరీ. ఆమేన్. Glory glory. నీ సౌందర్యము యెరూషలేము, నీ పరిపూర్ణత సీయోను శిఖరము. నీ సౌందర్యము యెరూషలేము, నీ పరిపూర్ణత సీయోను శిఖరము. నీ పరిపూర్ణత నా జీవిత గమ్యము, నీ పరిపూర్ణత నా జీవిత గమ్యము, నీ పరిపూర్ణత నా జీవిత గమ్యము, నీ పరిపూర్ణత నా జీవిత గమ్యము. నా స్తుతి పాత్రుడా నా యేసయ్యా, నా స్తుతి పాత్రుడా నా యేసయ్యా, నా ఆరాధనకు నీవే యోగ్యుడవయ్యా, నా ఆరాధనకు నీవే యోగ్యుడవయ్యా. నా స్తుతి పాత్రుడా నా యేసయ్యా, నా స్తుతి పాత్రుడా నా యేసయ్యా, యేసయ్యా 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 నా యేసయ్యా, యేసయ్యా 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 నా యేసయ్యా. నీవే నీవే నా ఆరాధన, నీవే నీవే నా ఆనందము, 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 నీవే నీవే నా ఆరాధన, నీవే నీవే నా ఆనందము. గ్లోరీ. నీవే నీవే నా ఆరాధన, నీవే నీవే నానందము, నీవే నీవే నారాధన, నీవే నీవే నానందము, నీవే నీవే నారాధన, నీవే నీవే నానందము, నీవే నీవే నారాధన. స్వరమెత్తి ప్రతి ఒక్కరు వేగిరిగా గ్లోరీ. ఓ నీవే నీవే నారాధన, నీవే నీవే నానందము, నీవే నీవే నా ఆరాధన, నీవే నీవే నానందము, నీవే నీవే నారాధన, నీవే నీవే నానందము, నీవే నీవే నారాధన, నీవే నీవే నానందము, నా అతిశయము నీవే, నానందము నీవే, నారాధన నీవే, నా అతిశయము నీవే, నానందము నీవే, నారాధన నీవే, నా అతిశయము నీవే, నానందము నీవే, నారాధన నీకే, నా అతిశయము నీవే, నానందము నీవే, నారాధన నీకే, నారాధన నీకే, నా హృదయార్పణ నీకే, నా హృదయార్పణ నీకే, నా స్తుతి యాగము నీకే, నా స్తుతి యాగము నీకే, నా హృదయార్పణ నీకే, నా హృదయార్పణ నీకే, నా అతిశయము నీవే, నీకే, నా అతిశయము నీవే, నా ఆనందము నీవే, నారాధన నీకే, నారాధన నీకే, నారాధన నీకే, నా స్తుతి పాత్రుడా నా యేసయ్యా. అవునయ్యా, నమ్మదగిన వాడా నీకు స్తోత్రం. మా ఆలోచన కర్తవగు నిత్యుడగు తండ్రి, సమాధాన అధిపతి అయిన దేవా నీకు స్తోత్రం. నీకు ఏమిచ్చినా రుణం తీర్చుకోగలమా అయ్యా? నీకు ఏమిచ్చినా రుణం తీర్చలేము.
నీ కొరకు నిలబడి ఉన్న నీ బిడ్డలను అభిషేకించి ఆత్మలో నీలమైపోయేటట్లుగా విలువైన కృపను కుమ్మరించి నీ ఆత్మ చేత నడిపించటానికి ఈ యొక్క సమయం నువ్వు ఇచ్చినందుకు నీకేమిచ్చినా రుణం తీర్చుకోగలమా తండ్రి? నా దేవా, నానా అబ్బా అనటానికి యోగ్యత లేని మమ్మల్ని ఎన్నుకొని నీ యొక్క సన్నిధిలోకి తీసుకొని వచ్చి నీ సన్నిధిలో ఉన్న ఆనందం, నీ సన్నిధిలో ఉన్న సంతోషం, నీ సన్నిధిలో ఉన్న విలువైన కృపను మా పైన కుమ్మరించడానికి ఈ యొక్క విలువైన సమయమును మాకు ఇచ్చినందుకు నీకేమిచ్చినా రుణం తీర్చుకోగలమా తండ్రి? పాటల సమయంలో మాతో ఉన్నావు, పాటలన్నిటినీ ఆలకిస్తూ సంతోషిస్తూ ఆనందిస్తూ ఉన్నావు. ఆరాధన సమయమంతా నీ ఆత్మ చేతను నడిపిస్తూ వచ్చావు, నీ ఆత్మతో నింపుతూ వచ్చావు, నీ ఆత్మలో నీలమైపోతూ భాషలతో ప్రవచనాలతో నిన్ను మహిమపరిచేటట్లుగా విలువైన కృపను మా పైన కుమ్మరించినందుకు నీకేమిచ్చినా రుణం తీర్చుకోగలమా? అలాగనే తండ్రి, శ్రేష్టమైన సమయంలోనికి మేము వెళ్ళబోచి ఉండగా, విలువైన సమయంలోనికి మేము వెళ్ళబోచి ఉండగా నిలబడుతున్న నీ దాసుడు వట్టివాడే దేవా, నీ దాసుడు మరుగు చేయండి. మీ దాసుల్లోకి మీరు రండి, మీ దాసుల్లో మీరుండి మెల్లనైన స్వరంతో మాట్లాడమని వేడుకుంటున్నా. నీ దాసుని ద్వారా దేవా మమ్మల్ని అందరినీ బలపరచమని వేడుకుంటున్నా. నీ రాజ్యము కొరకై సిద్ధపరచమని వేడుకుంటున్నా. నీ చిత్తమే నీ ప్రణాళికే మా అందరిలో నెరవేర్చబడునుగాక. నీవే మా అందరిని బట్టి మహిమ పొందుకొనుగాక. కృప చూపినందుకు నీకు స్తోత్రాలు తండ్రి. నిలబడుతున్న నీ దాసుని బలంగా వాడుకోండి. మీ దాసునికి కావలసిన వాక్య జ్ఞానము, వాక్య జ్ఞానము, నీ ఆత్మ నడిపింపు, నీ ఆత్మ నింపుదల, నీ ఆత్మ అగ్నితో కూడిన అభిషేకముతో యేసు నామములో నిండుగా నింపబడునుగాక. కూడి వచ్చిన నీ ప్రజలు అలాంటి కృపను పొందుకొని నిండైన అభిషేకముతో నింపబడి అయ్యా నీ సన్నిధి వచ్చినప్పుడు దుఃఖములతో, వేదనలతో, ఇబ్బందులతో వచ్చినట్లయితే ఎత్తబడుతున్న వాక్యము చేత వారి కన్నీరు తుడవబడి ఆనంద బాష్ప బిందులుగా లేవనెత్తబడునుగాక. నీ వాక్యము చేత నీ బిడ్డలు కట్టబడునుగాక. కఠినమైన హృదయాలు తెంచబడునుగాక. నీ రాజ్యమును స్థాపించేటట్లుగా నీ బిడ్డలు బలవంతులుగా లేవనెత్తబడునుగాక. తండ్రి, కడవరి దినాల్లో కావలసిన అతి లోతైన జ్ఞానమును నీ దాసుని ద్వారా మాట్లాడమని వేడుకుంటూ ఉన్నా. ఎత్తబడుతున్న ప్రతి ఒక్క మాటను మా హృదయంలో నాటమని వేడుకుంటున్నా. నాటబడిన వాక్యము యేసు నామములో ప్రతి ఒక్కరి హృదయములో నెరవేర్చబడునుగాక, నెరవేర్చబడునుగాక.
కృప చూపినందుకు నీకు స్తోత్రాలు తండ్రి. ఈ క్షణము తండ్రి, ఈ యొక్క సాయంకాల వేళలో దేవా, నీ దాసుని నిలబెట్టి లోతైన మర్మమును మాకు తెలియచేస్తున్నందుకు, లోతైన జ్ఞానమును మాకు తెలియచేస్తున్నందుకు నీకేమిచ్చినా రుణం తీర్చుకోగలమా దేవా? ప్రతి ఒక్కరిని తండ్రి బలపరిచి, స్థిరపరిచి, లేవనెత్తి నీ మహిమ కొరకై ప్రతి ఒక్కరిని సిద్ధపరుచుకొని నడిపిస్తున్నందుకు నీకు వెలలేని స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటూ బలముగా వాడబడునుగాక. లోతైన మర్మం మనందరికీ తెలియచేయబడునుగాక. ప్రతి ఒక్కరు రక్షణ లేని వారు రక్షణలోకి వచ్చునుగాక. ప్రతి ఒక్కరిని నువ్వు సిద్ధపరుచుకొని నీ మహిమ కొరకై ప్రతి ఒక్కరిని వాడుకుంటున్నందుకు, మహిమంతా నీవే పొందుకుంటున్నందుకు వెలలేని స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటూ యేసు నామమున ఇటు ఆరాధన నీ చేతులకి సమర్పించుకొచ్చున్నాం పరమ తండ్రి. ఆమేన్, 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 ఆమేన్.